హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుందన్నమాట. మీకు కనుక personal reading కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. personal reading అనేది పెయిడ్ అండి. పర్సనల్ రీడింగ్లో అయితే మాత్రమే మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు, అంటే వాళ్ళు మీ కాడికి వచ్చే ఉద్దేశం ఉందా లేదా, మీరు ఇంకా ఏం తెలుసుకోవాలన్నా కూడా పర్సనల్ రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ జనరల్ రీడింగ్లో వచ్చే మెసేజెస్లో ఏవైతే పాజిటివ్గా వస్తాయో వాటిని మీరు క్లెయిమ్ చేసుకోవచ్చండి. రీడింగ్ కనుక పాజిటివ్గా వస్తే మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఈ రీ వీడియో చూసే ముందు మీరు ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కూడా మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. మీకు సంబంధించిన మెసేజెస్ అనేవి ఇందులో రావడానికి రావచ్చు అనమాట. మీకు గనక ఆస్ట్రాలజీ పరంగా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అండి, అంటే మీ జాతకం చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఆస్ట్రాలజీ పరంగా మీ డేట్ ఆఫ్ బర్త్ను చూసి చెప్పాలన్నమాట. అది మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. అది మీ జాబ్ గురించి కానీ మీ కెరీర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది అందులో కూడా చూసుకోవచ్చండి. నేను ఒక్కోసారి మాట్లాడుతూ ఉంటే లెంత్ ఎక్కువైపోతుందండి వీడియో లెంత్. నేను చూసుకుంటాను. నిన్న చూసిన వీడియో అయితే కొంచెం ఎక్కువ లెంత్గా అనిపించింది నాకు. నేను టైం కూడా చూసుకోలేదనమాట. ఏదైనా సరే మీకు కొంచెం క్లారిటీగా చెప్పాలని నేను కొంచెం లెంత్ ఎక్కువైనా కానీ వీడియో చేయడం అయితే జరుగుతుందనమాట. మీరు దాన్ని చూసుకోండి. నేను కూడా లెంత్ తగ్గిస్తానండి, లెంత్ చాలా ఎక్కువ అవుతుంది. నాకు కూడా వీడియో అప్లోడ్ చేసేటప్పుడు కూడా చాలా టైం తీసుకుంటుంది అనమాట. చూద్దామండి అసలు ఈ మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఈ వీడియోని ఎవరైనా చూడొచ్చండి, ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడవచ్చు, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. చూద్దామండి మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ క్లారిఫికేషన్. వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఏమనుకుంటున్నారు వాళ్ళు, చూసే వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. నిన్ను చూసిన క్షణంలో నా మైండ్కి ఏమీ అనిపించలేదు, కానీ నా మనసుకు మాత్రం నువ్వే నా శ్వాస అని అనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట మీ పర్సన్. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఈ విధంగా ఉంది. నెక్స్ట్ చూద్దామండి మీ పర్సన్ నుంచి ఎటువంటి మెసేజ్ వస్తుంది మీకు అనేది.
నువ్వు ఎవరో మొదట నాకు తెలియదు, కానీ నువ్వు పరిచయం అయ్యాక తెలిసింది నా సంతోషం నువ్వే అని చెప్పి చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ ఏం మెసేజ్ వస్తుంది మీ పర్సన్ నుంచి ఏంటి అనేది. నేను కొన్ని సిచ్యువేషన్స్ వలన నీ దగ్గరికి రాలేకపోతున్నాను, కానీ నాకు నీ మీద ప్రేమ లేక కాదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దామండి, ఏమనుకుంటున్నారు మీ పర్సన్ అనేది. నా ప్రపంచంలో ఏది ఇవ్వలేనంత సంతోషం నువ్వు నా పక్కన ఉండే క్షణం ఇస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మీ పర్సన్ ఏమనుకుంటున్నారు ఏంటి అనేది. నా శరీరం పని చేయడం ఆగిపోయిందేమో కానీ నా మైండ్ నీ గురించి ఆలోచించడం ఆగలేదు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు మీ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తున్నారంట అని చెప్తున్నారు అనమాట ఇక్కడ. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. ప్రేమించినప్పుడు నాకు తెలియలేదు, కానీ నిన్ను వదిలేసినప్పుడు తెలిసింది, అది అంత సులువు కాదు అని చెప్పి అంటున్నారు. నెక్స్ట్ చూద్దామండి, నాది ప్రేమించే హృదయం, నువ్వు ఎంత గాయపరిచినా అది నా అది గాయపడదు, తిరిగి ప్రేమను మాత్రమే ఇస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దామండి, జీవితకాలం మొత్తం నీ కోసం ఎదురు చూస్తూనే ఉంటా, నువ్వు మళ్ళీ తిరిగి వస్తావన్న ఆశతో అని చెప్పి చెప్తున్నారు. ఒక్క క్షణం నా ఆలోచనల నుంచి నిన్ను పక్కకు పెట్టినా నా ఊపిరి పోయినట్లు నాకు అనిపిస్తుంది, నా హృదయ స్పందన నువ్వే అని చెప్పి చెప్తున్నారండి ఇక్కడ. నువ్వు నన్ను నీ జీవితంలోకి ఆహ్వానించకపోయినా పర్లేదు, నేను నీ పట్ల కఠినంగా ప్రవర్తించిన తీరుకు నువ్వు నన్ను క్షమించగలవా అని అడుగుతున్నారనమాట. దయచేసి నా మనసుని అర్థం చేసుకో అని చెప్పి చెప్తున్నారండి. నాకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా గుర్తొచ్చే మొదటి పేరు నీదే, నీతో పంచుకోవాలి అని చెప్పి చెప్తున్నారు.
నీకు తెలియదు నేను నీ కోసం ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను అని చెప్పి చెప్తున్నారండి. నేను నీతో ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలా, ఎప్పుడు అవకాశం వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి చెప్తున్నారు. నిన్ను ప్రేమించడం ఎంత కష్టమో మర్చిపోవడం అంతే కష్టం అని చెప్పి చెప్తున్నారండి. ఇక్కడ చూద్దామండి, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వస్తుంది. నాతో కోపంగా మాట్లాడేనంత ద్వేషం నీకుంటే నా కోపాన్ని ద్వేషాన్ని భరించేంత ప్రేమ నాకుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీరు మీరంట వాళ్ళతో కోపంగా మాట్లాడేంత ద్వేషం మీకుంటే అంట, నీకుంటే నీ కోపాన్ని ద్వేషాన్ని భరించేంత ప్రేమ నాకుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అనమాట. ఈ విధంగా ఇక్కడ మెసేజ్లు అయితే వచ్చినాయండి. ఇవండి ఇక్కడ వచ్చిన మెసేజ్లు. ఇవి నేను పక్కకు పెట్టేస్తాను. ఇప్పుడు టారో డెక్ నేను చూస్తాను, మీ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దాము. చూద్దామండి టారో డెక్ నుంచి. నేను కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించవచ్చు, వాళ్ళ పేరుని అనుకోవచ్చండి. ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, యూనివర్స్ ఏంజల్స్ క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. ఇక్కడ వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్ అని వస్తుందండి. నెక్స్ట్ వచ్చి జస్టిస్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి పేజ్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఫోర్ ఆఫ్ వాన్స్ అని వస్తుంది. ఇక్కడ వచ్చి eight of eight of sorry అండి స్ట్రెంగ్త్ కార్డ్ వస్తుంది ఇక్కడ, స్ట్రెంగ్త్. నెక్స్ట్ వచ్చి ఎయిట్ ఆఫ్ పెంటికల్.
Two of Wands, King of Cups, Seven of Swords, Seven of Swords clarification తీస్తానండి. Ace of Ace of Swords. Next చూద్దామండి. టూ ఆఫ్ వాండ్స్ క్లారిఫికేషన్ వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్. నెక్స్ట్ వచ్చి ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ క్లారిఫికేషన్ వచ్చి Knight of Pentacle, Wheel of Fortune అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి King of Wands, Ace of Cups, Eight of Pentacle clarification వచ్చేసి క్వీన్ ఆఫ్ వాండ్స్ కూడా, Queen of Wands clarification Page of Cups. ఇక్కడ చూద్దామండి జస్టిస్కి క్లారిఫికేషన్ ఏంటి అనేది ఏస్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. ఇక్కడ జడ్జ్మెంట్. ఇప్పుడు రీడింగ్ అయితే చూద్దామండి, ఏమనుకుంటున్నారు మీ పర్సన్ అనేది. మీ పర్సన్ లైఫ్లో కొంతమందికి అండి చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఆప్షన్స్ అంటే ఫ్యామిలీ ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు అనమాట. వాళ్ళ సిచ్యువేషన్స్ అయినా అయి ఉండొచ్చు. కానీ ఎక్కువ వీళ్ళకి డ్రీమ్స్ ఎక్కువ ఉంటాయి, కలలు ఎక్కువ కంటూ ఉంటారు, పగట కలలు ఎక్కువగా. అంటే సంపాదించాలి ఎక్కువ ఆశ అనమాట. సంపాదన మీద వన్న ఎక్కువ సంపాదించాలి అనే ఆశ, ఎలా అయినా సరే ఎదగాలి ఎదగాలి అనే ఆశ ఎక్కువ ఉంటుంది అనమాట. అండ్ అలాంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు నెమ్మదిగా అడుగులేస్తున్నారు అనమాట. మీ వైపు రావాలని చూస్తున్నారు. చాలా ఇల్యూషన్స్ అనే ఉన్నాయండి వీళ్ళ లైఫ్లో. ఇల్యూషన్స్ అంటే భ్రమలు, భ్రాంతులు ఎక్కువ అనమాట. అంటే లేని దాన్ని ఉన్నదానిగా ఊహించుకోవచ్చు, ఉన్నదాన్ని లేని దానిగా ఊహించుకోవచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఈ విధంగా ఉందన్నమాట. వీళ్ళు వీళ్ళు కొంతమంది అంటే ఫ్యామిలీని చూజ్ చేసుకొని వెళ్ళుండొచ్చు అనమాట. మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళుండొచ్చు. ఫ్యామిలీ అండ్ కోసం కష్టపడుతూ గ్రోత్ అనమాట. దాని గురించి ఆలోచించి మిమ్మల్ని దూరం పెట్టుండొచ్చు. ఇక్కడ నాకు అటువంటి ఎనర్జీ కూడా కనిపిస్తుంది అనమాట. ఎవరో వీళ్ళని కంట్రోల్ చేసే వాళ్ళు కూడా ఉన్నారనమాట వీళ్ళ లైఫ్లో. దానికి కూడా వీళ్ళు భయపడుతూ ఉండొచ్చు అనమాట. నాకు అటువంటి ఎనర్జీ కూడా కనిపిస్తుంది అనమాట. అంటే అబ్జర్వేషన్ చేస్తున్నారు మిమ్మల్ని, మీతోటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనే విధంగా అబ్జర్వ్ చేస్తూ కూడా ఉండొచ్చు అనమాట. అంటే వీళ్ళు వర్కే చేస్తున్నారా లేకపోతే ఇంకేదైనా ఉందా వీళ్ళకి వీళ్ళ లైఫ్లో అనేది తెలుసుకుంటూ ఒక క్యూరియాసిటీ అంటారు కదా, ఆ విధంగా కూడా నిఘా అనమాట. వీళ్ళ మీ వీళ్ళ మీద నిఘా ఉండొచ్చు. ఎవరి మీద అంటే మీ పర్సన్ మీద అండి. నాకు అటువంటి ఎనర్జీ చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఎవరో స్ట్రాంగ్ పర్సన్ ఉన్నారు అనమాట, నిఘా అనమాట. కొంచెం ఎక్కువగా వీళ్ళని అబ్జర్వ్ చేసే వాళ్ళు నాకు కనిపిస్తున్నారు అనమాట. అందువల్ల కూడా వీళ్ళు కొంతమంది మీ నుంచి దూరంగా ఉండుండొచ్చు అనమాట. లేదంటే వాళ్ళ మాట విని కూడా మిమ్మల్ని దూరం పెట్టుండొచ్చు. అక్కడ అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. మిమ్మల్ని చీట్ చేసి మోసం చేసి వెళ్ళిన కొంతమంది అండి, కొంతమంది అండి ఇక్కడ నేను ఏది వస్తే అది చెప్తాను. వెళ్ళిపోయిన వాళ్ళు కొంతమంది మిమ్మల్ని చీట్ చేశారు, మోసం చేశారు, మీ లైఫ్ నష్టం చేశారు వీళ్ళు. వాళ్ళు కొంతమంది అండి ఎంగేజ్మెంట్స్ అయినాయి, కొంతమందికి పెళ్ళి నిశ్చితార్థం అయి ఉంటుంది, లేదంటే మ్యారేజ్ కూడా చేసుకొని ఉండొచ్చు. నాకు అటువంటి ఎనర్జీ కూడా కనిపిస్తుంది అనమాట. మోసం చేసి మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళారని కొంతమంది చెప్తుంది అనమాట. నాకు ఇక్కడ వస్తుంది ఎనర్జీ. అది ఇక్కడ నేను ఏది వచ్చినా చెప్తానండి. నెగిటివ్ వస్తే నెగిటివ్ చెప్తాను, పాజిటివ్ వస్తే పాజిటివ్ చెప్తాను అనమాట. ఎందుకంటే ఈ పర్సన్ వెళ్ళారు, వెళ్ళడం అయితే జరిగింది. వెళ్ళినా కూడా అండి వీళ్ళ మనసు అయితే మీ పైన ఉంది. ఎందుకంటే వీళ్ళకి లైఫ్ ఫాస్ట్ లైఫ్ గురించి అంటే గుర్తొస్తుంది అనమాట. ఫాస్ట్లో జరిగిన మీతో ఉండే మెమరీస్ అన్నీ గుర్తుంటానే ఉన్నాయన్నమాట. వీళ్ళకి వెళ్ళారు, ఓకే వెళ్ళారు, వీళ్ళ లైఫ్ వీళ్ళు చూసుకున్నారు, చూజ్ చేసుకున్నారు, వెళ్ళారు. కానీ మీ వైపు ఒక ఆశ అయితే ఉంది, ఇప్పటికీ వాళ్ళకి ఒక ఆశ అయితే ఉంది. మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు వస్తారా రారా అంటే ఇంకా అది వాళ్ళ ఇష్టం, మీ ఇష్టం అంటే నాకు ఇక్కడ ఎనర్జీ అయితే ఆ విధంగా చూపిస్తుంది. అంటే మోసం అయితే చీటింగ్ అయితే చేశారు, చీట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ నాకు అదే కనిపిస్తుంది ఎక్కువ. అయితే అండి మీరు చాలా ప్రేమ చూపించారు మీ పర్సన్ మీద, ఎక్కువ కేరింగ్ చూపించారనమాట. ప్రేమ ఎక్కువ ఇచ్చారు మీ పర్సన్కి, చెప్పుకోలేనంత ప్రేమ మీరు పంచారు. ఇక్కడ వాళ్ళకి కొంతమందికి మీరు ఫైనాన్షియల్గా సహాయం చేసి ఉండొచ్చు, లేదంటే ఎక్కువగా మాటల పరంగా కానీ మీరు చూసి వాళ్ళని చూసుకోవడం కానీ ఏదైనా సరే మీరు చాలా ఎక్కువ వాళ్ళపైన ప్రేమను అయితే చూపించారనమాట. ఈ పర్సన్ పారిపోతూ కూడా మీరు మళ్ళీ ఏమనుకుంటారా మీ లైఫ్లోకి తొంగి చూడడం అనమాట. ఆ విధంగా కూడా అంటే అబ్జర్వేషన్ చేశారనమాట. మిమ్మల్ని వెళ్ళిపోతూనే కూడా వాళ్ళు కొంచెం అబ్జర్వ్ కూడా చేశారు మిమ్మల్ని, మీరు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి ఆ విధంగా కూడా వాళ్ళు ఆలోచించారనమాట. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో లోపల ప్రేమ ఉంది, ఇక్కడ నేను ప్రేమ లేదని అనట్లేదని పైకి వీళ్ళు చూపించ చూపించట్లేదు. కొంతమంది కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా వెళ్ళిపోయి ఉండొచ్చండి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఇష్టం లేకపోయినా మీరు వాళ్ళు అందువల్ల మీకు నుంచి దూరమై వెళ్ళుండొచ్చు. కొంతమందికి మాత్రమే ఇది రెజోనేట్ అవుతుంది. కొంతమంది ఒప్పించలేక వెళ్ళిపోయి ఉండొచ్చు. అంటే ఒప్పించలేక బలవంతంగా మ్యారేజ్ చేసుకున్నా కానీ ఇష్టమైతే మీ పైన కనిపిస్తుంది అనమాట. నాకు అటువంటి ఎనర్జీ అనేది చూపిస్తుంది అనమాట.
ఇక్కడ వస్తే కొంతమందికి మాత్రం అండి నిజంగానే మీ పర్సన్ మోసం చేసి చీట్ చేసి వెళ్ళిపోయారు మిమ్మల్ని. ఇది ఇక్కడ అందరు సిచ్యువేషన్లు ఉంటాయి అన్నమాట. ఇక్కడ కొంతమందికి ఇది రెజోనేట్ అవుతుంది, ఎందుకంటే ఈ పర్సన్ కొంతమందికి వీళ్ళకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి వీళ్ళ లైఫ్లో, అందుకని వీరు వేరే ఆప్షన్ని చూజ్ చేసుకొని ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎవరో స్ట్రాంగ్ పర్సన్ కూడా ఉన్నారండి, మీ రిలేషన్ని చెడగొట్టచ్చు, ఏదైనా చేసి ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు చూపిస్తుంది. వీళ్ళు వెళ్ళారు అండి, వీళ్ళ తలరాత అంతా చేంజ్ అయిపోయింది, మారిపోయింది అనమాట. వెళ్ళారు, అక్కడ కర్మని ఫేస్ చేస్తూ ఉన్నారండి. ఇక్కడ కర్మ ఫేస్ చేస్తున్నారంటే మనం ఏం చేస్తే అదే అంటారు. ఇక్కడ వీళ్ళు కూడా అండి చాలా కష్టపడుతున్నారు, మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, వెళ్ళడానికి వెళ్ళారు, కానీ వీళ్ళు చాలా ఫేస్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ కష్టపడుతున్నారు అనమాట. నాకు అంటే మనీ పరంగా అనమాట, కొంచెం చాలా మందికి మనీ ఇబ్బందులు కూడా కలిగి ఉండొచ్చు అనమాట. ఎందుకంటే మోసం చేసినందుకు మోసం ఇంకో రకంగా దేవుడు చూపిస్తాడు కాబట్టి ఆ విధంగా వీళ్ళు ఏదో ఒక శిక్ష అయితే కర్మను అయితే ఫేస్ చేస్తున్నారు అనమాట. కొన్ని ఫై ఫైనాన్షియల్గా ఎన్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చాలా ఎదుర్కొంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ నాకు ఇక వాళ్ళు గ్రోత్ చూసుకుంటున్నారు అనమాట. ఇప్పుడు వాళ్ళు గ్రోత్ వాళ్ళ ఎలా అయినా సరే పైకి ఎదగాలి అన్నట్లు కూడా ఆలోచిస్తున్నారు అనమాట. దానికోసం కూడా చాలా ఎక్కువ కష్టపడుతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. ఎక్కువ కష్టపడుతున్నారండి దానికోసము. వాళ్ళు ఎఫర్ట్స్ పెడుతున్నారు అనమాట. వాళ్ళ కెరియర్ గ్రోత్ గురించి ఎక్కువ ఎఫర్ట్స్ కూడా పెడుతున్నారు అనమాట. ఈ ఇటు విధంగా ఇన్మెచ్యూర్గా ప్రవర్తించారు మీ పర్సన్, మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. అటువంటి పర్సన్ అండి. ఇప్పుడు నేను ఇది కొంతమందికి చెప్తున్నాను, మ్యారేజ్ అయిన వాళ్ళు కాదు ఇప్పుడు నేను చెప్పేది. మ్యా ఇప్పుడు మిమ్మల్ని ఎవరైతే మోసం చేసి మిమ్మల్ని అంటే ప్రే అంటే పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసి చీట్ చేసి వెళ్ళారో అటువంటి వాళ్ళు ఇప్పుడు మీకు దగ్గర అవ్వాలని చూస్తున్నారు. ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళు తిరిగి వస్తారా అంటే మ్యారేజ్ అయిన వాళ్ళ గురించి తిరిగి వస్తారో రారో, తిరిగి వాళ్ళ గురించి నేను ఇక్కడ చెప్పట్లేదండి. జెన్యున్గా ప్రేమించినా కూడా కొన్ని సిచ్యువేషన్స్ పరంగా వాళ్ళు ఏవైతే ఫైనాన్షియల్ ప్రాబ్లంలో ఫేస్ చేస్తూ ఇరుక్కొని ఉంటారో వాళ్ళు జెన్యున్గా ఉన్నోళ్ళు మాత్రం ఆలోచిస్తున్నారండి మీ గురించి. ఎందుకంటే వాళ్ళకి మనసులో మీ పైన ప్రేమ ఉంది, అంటే విడవలేనంత ప్రేమ ఉందన్నమాట నాకు ఇక్కడ కనిపిస్తుంది. కానీ పైకి వాళ్ళు చూపించకపోయొచ్చు, చూపించకపోయినా కానీ ఇప్పుడు వాళ్ళు వాళ్ళ లైఫ్లో మళ్ళీ మీ దగ్గరికి రావాలన్న ఆశ అయితే ఉంది, ఒక కోరిక ఉంది. ఎందుకంటే మీ మెమరీస్ వాళ్ళు చాలా మిస్ అవుతున్నాయి అనమాట, చాలా గుర్తు చేసుకుంటున్నారు. అటువంటి ఎనర్జీ నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అందుకే వీళ్ళు కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ కోసం ఎదురు చూస్తున్నారండి. కమ్యూనికేషన్ ఎప్పుడు వస్తుంది మీ మధ్య మధ్య అన్నట్టుగా ఎదురు చూస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు కనిపిస్తుంది. చాలా చాలా అయితే ఇక్కడ ఇష్టం ఉంది, ఎందుకంటే ఎమోషనల్గా ఎక్కువగా మీతో వీళ్ళు లోపల ప్రేమ ఉంది, కనెక్ట్ అయ్యి ఉన్నారండి. వీళ్ళు ఎమోషనల్గా చాలా కనెక్ట్ అయ్యి ఉన్నారు. మీరు ఏ విధంగా అయితే వాళ్ళని ఇష్టపడ్డారో వాళ్ళు కూడా మీ మీ పైన ప్రేమ ఉంది. కొంతమంది అండి ఇష్టం ఉంది, కానీ వాళ్ళకి కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండుండొచ్చు, అందువల్ల కూడా మిమ్మల్ని చీట్ చేసి మోసం చేయొచ్చు. లేదంటే వాళ్ళు ఇంకో ఆప్షన్ని చూజ్ చేసుకోవచ్చు, అంటే కెరియర్ని చూస్ చేసుకోవచ్చు. ఆప్షన్ అంటే మనుషులే అవసరం లేదండి. వాళ్ళ కెరియర్ గురించో, వాళ్ళ ఉద్యోగం రిచ్చో, బిజినెస్ రిచ్చో, ఏ విధంగా అయినా సరే వాళ్ళు ఇంకొక ఆప్షన్ని చూస్ చేసుకున్నారు. అంటే ప్రయారిటీ ఇచ్చారు, మిమ్మల్ని పక్కన పెట్టారనమాట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది. అటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చూస్తున్నారు. అంటే మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళు చాలా లాస్ అవుతున్నారు, నష్టపోతున్నారండి ఇక్కడ. అందుకే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు, స్ట్రాంగ్ అయితే అనుకుంటున్నారు అనమాట. వాళ్ళు ఏవైతే బౌండరీస్ పెట్టుకున్నారో, సెట్ చేసుకున్నారో ఆ బౌండరీస్ని అన్నిటిని అన్నిటినీ ఇప్పుడు వాళ్ళు క్రాస్ చేయాలనుకుంటున్నారు అనమాట. దాటి, హద్దులు దాటి ఏదైతే ప్రవర్తించారో మీ దగ్గర వాటికి వాళ్ళండి ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు. వాళ్ళు పెట్టుకున్న గీతలు వాళ్ళే చెరిపేయాలని చూస్తున్నారు అనమాట. హద్దులు వాళ్ళు బౌండరీస్ సెట్ చేసుకున్నారు వాళ్ళ వరకు వాళ్ళు వాళ్ళు అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు అంటే ఇవే నాకు నా లైఫ్కి ఇవే ముఖ్యము, నేను ఇవే కా నాకు ఇదే జరగాలి, నా లైఫ్లో నాకు ఇలానే ఉండాలి అని ఎవరైతే ఒక రూలింగ్గా ఉంటారో అటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు స్ట్రాంగ్గా అనుకుంటున్నారనమాట. వాళ్ళ లైఫ్లో అన్నీ ఇంపార్టెంటేను, ఎమోషన్స్ ఇంపార్టెంటేను, నాకు నా కెరియర్ ఎంత ముఖ్యమో నా పర్సన్ కూడా నాకు అంతే ముఖ్యము అన్నట్టుగా ఆలోచిస్తున్నారు అనమాట. ఇప్పుడు నాకు అటువంటి ఎనర్జీస్ కనిపిస్తుంది అనమాట. వాళ్ళు చేంజ్ గురించి ఆలోచిస్తున్నారండి. చాలామంది చేంజ్ గురించి ఆలోచిస్తున్నారు. మోసం చేయడానికి కొంతమందికి అండి నాకు ఇక్కడ కనిపిస్తుందండి వాళ్ళ లైఫ్లో కొంచెం రాహు ఎఫెక్ట్ ఉంది అండి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ చాలా ఆప్షన్ వాళ్ళే కొంచెం మొండిగా ఉంటారనమాట. కొన్ని విషయాలు స్ట్రిక్ట్గా ఉంటారనమాట. కే కేతు దశ, రాహు ఇట్లాంటి వాళ్ళు కొంచెం స్ట్రిక్ట్గా రూల్గా ఉంటారనమాట. ఆ దశ కానీ వాళ్ళు పోతే కనుక వాళ్ళు మళ్ళీ వస్తారండి మీ లైఫ్లోకి. కాకపోతే ఇక్కడ నాకు కొంచెం తొందరగా అయితే కనిపించలేదు. ఇక్కడ ఏంటంటే కొంచెం నిదానంగా నెమ్మదిగా అయినా మీ వైపు అడుగులు వేయాలని అయితే చూస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. వాళ్ళకి ఎంత ఇంపార్టెంట్ అనేది, వాళ్ళ కెరియర్ ఎంత ఇంపార్టెంటో మీరు కూడా ఇప్పుడు అంతే ఇంపార్టెంట్ అనేది వాళ్ళు తెలుసుకుంటున్నారు ఇక్కడ. ఎందుకంటే అండి ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే చేంజ్ అనమాట. మార్పు అనేది రాబోతుంది మీ పర్సన్లో. ఇది ఏదో జరుగుతుంది, కొంతమందికి ఆల్రెడీ జరుగుతూ ఉండుండొచ్చు, కొంతమందికి లేదంటే ఫ్యూచర్లో జరగవచ్చు. ఈ డెస్టినీలో ఏదైతే నా విధి ఇలా రాసి పెట్టింది, ఆ తలరాత నేనే చెరుపుకున్నాను అనే విధంగా మీ పర్సన్ ఇప్పుడు ఆలోచిస్తున్నారు అనమాట. వాళ్ళ వాళ్ళ వల్లే మీ రిలేషన్ అనేది దెబ్బతినింది అన్నట్టుగా ఆలోచిస్తున్నారు అనమాట. ఇక్కడ ఏంటంటే జస్టిస్ కోరుకుంటున్నారు. కర్మ నన్ను ఈ నేను చేసిన మోసానికి ఈ కర్మ నన్ను వదిలిపెట్టలేదు అన్నట్టు కూడా ఆలోచిస్తున్నారండి కొంతమంది. నాకు అదే కనిపిస్తుంది అనమాట. కర్మని అయితే ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్ అన్నట్లు నాకు కనిపిస్తుంది. జడ్జిమెంట్ కోరుకుంటున్నారండి వాళ్ళు, జడ్జిమెంట్ కోరుకుంటున్నారు అనమాట. వాళ్ళ లైఫ్కి ఒక న్యాయం జరగాలని కోరుకుంటున్నారు అనమాట. ఇక్కడ మ్యారేజ్ చేసుకొని ఎవరైతే దూరంగా ఉంటున్నారో మీ పర్సన్కి, మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని కలవాలని చూస్తున్నారండి. అది జెంట్ అయినా లేడీ అయినా ఎవరైనా సరే మీ జెండర్ ప్రకారం చూసుకోండి. వాళ్ళకి న్యాయం కావాలని కోరుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. కొంతమంది అండి డొనేషన్స్ కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట. ఈ కర్మ అంతా తొలగిపోవాలని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు డొనేషన్స్ చేస్తున్నారు అనమాట. కొంతమందికి ఎవరికైనా హెల్ప్ చేయడం, అటువంటి ఎనర్జీ కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. హెల్ప్ అంటే బయట వాళ్ళకి ఎవరికైనా డబ్బులు కానీ మాటల పరంగా కానీ ఈ ఇప్పుడు ఈ విధంగా ఆలోచించడం, ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. వీళ్ళు ఎవరైతే కెరియర్ గురించి ఏదైతే ముఖ్యం అనుకుని వెళ్ళిపోయారో వాళ్ళు ఇప్పుడు కొంచెం స్థిరపడ్డారనమాట. వాళ్ళ స్థి అంటే లైఫ్లో సెటిల్ అయ్యారు, స్థిరత్వం అనేది వాళ్ళకి వచ్చింది అనమాట. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు, కర్మ అయితే అనుభవించడం అయితే జరిగింది, కానీ కొంతమంది సెట్ అయ్యారనమాట. ఈ నేను కనీసం ఈలాగా డొనేట్స్ ఇలాగా డొనేట్ చేయడం వల్ల నా కర్మ అయినా కొంత తీరిద్దని వీళ్ళు అనుకుంటున్నారు అనమాట. ఆ విధంగా కూడా వీళ్ళు కొంతమంది డొనేషన్స్ చేస్తున్నారు అన్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. హెల్ప్ కూడా చేయొచ్చు, అటువంటి ఎనర్జీస్ కూడా నాకు కనిపిస్తున్నాయండి. కొంతమందిని సంప్రదించవచ్చండి, ఎందుకంటే వీళ్ళు ఇన్మెచ్యూర్గా మాట్లాడడం ఏదైతే చేశారో అటువంటి పర్సన్ కొంతమందిని పెద్దవాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ ఉండొచ్చు అనమాట. వాళ్ళకన్నా వయసులో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేని గురించి అయినా సరే ఒక సలహాలు సూచనలు కూడా అడుగుతూ ఉండొచ్చు అనమాట. మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారండి. పెళ్లి కాని వాళ్ళైతే మీతోటి ట్రెడిషనల్ మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. ఇక్కడ నాకు మ్యారేజ్ కార్డు కనిపిస్తుంది అనమాట. అందుకే వాళ్ళు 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 ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో మిమ్మల్ని మోసం చేసి చీట్ చేసిన వెళ్ళి వెళ్ళిన వాళ్ళు వాళ్ళు ట్రెడిషనల్ మ్యారేజ్ చేసుకోవాలి మిమ్మల్ని అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ నాకు ట్రెడిషనల్ మ్యారేజ్ కనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళు పెద్దవాళ్ళని వాళ్ళని ఒప్పించి, లేదంటే మీ పెద్దవాళ్ళనైనా ఒప్పించి చేసుకోవాలని చూస్తున్నారనమాట. ఇప్పుడండి మీరు వాళ్ళ లైఫ్లో ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారనమాట. ఎంప్రెస్గా మిమ్మల్ని చూస్తున్నారు. ఇక్కడ చూసేది ఆ అబ్బాయిలైనా మా అమ్మాయిలైనా ఎవరైనా సరే వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని ఏ విధంగా చూస్తున్నారంటే ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు మీరు వాళ్ళ లైఫ్లో, వాళ్ళ దృష్టిలో అనమాట. ఎందుకంటే మీరు చాలా మంచి వ్యక్తి అనమాట. మంచి వ్యక్తికి మోసం చేస్తే ఏమైతే ఎలా అయితే ఏం జరిగిద్దో అదే వాళ్ళ లైఫ్లో జరిగిందనమాట. అటువంటి సిచ్యువేషన్స్ను వాళ్ళు చాలా ఫేస్ చేశారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఒకవేళ మీ దగ్గరికి ఇప్పుడు వచ్చినా మీరు వాళ్ళని తిట్టినా కసురుకున్నా కోప్పడినా ఏం చేసినా కానీ వాళ్ళు ఇప్పుడు భరిస్తారనమాట. అటువంటి ఎనర్జీ కూడా నాకు కనిపిస్తుందండి ఇక్కడ. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అనమాట వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి చీట్ చేసి వెళ్ళారని. ఇప్పుడు మీరు ఏమన్నా సరే వాళ్ళు ఇప్పుడు భరించాలండి. అటువంటి ఎనర్జీ భరించాల్సి కూడా వచ్చింది. ఎందుకంటే అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ప్రేమ అనేది మీ పైన కలిగింది అనమాట. ఫాస్ట్లో ఒకవేళ కొంతమంది మీ మోసం చేయడానికో డబ్బు గురించో మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు మీ పైన ప్రేమ కలిగింది అనమాట. ఆ ఎమోషన్స్ లోపల ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి మీ ఎందుకంటే మీ మనస్తత్వానికి వాళ్ళు మారడం అయితే జరిగిందండి. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో వచ్చిన ఆప్షన్స్ కూడా అంత గొప్పగా అయితే లేవన్నమాట. ఆప్షన్స్ వాళ్ళు ఎవరైతే ఎవరినైతే చూస్ చేసుకున్నారో వాళ్ళు ప్రేమను పంచే వాళ్ళు కారండి. వాళ్ళు వీళ్ళకి స్వా అంటే వీళ్ళు ఏ విధంగా అయితే స్వార్థాన్ని చూపించి సెల్ఫిష్గా వెళ్ళారో మిమ్మల్ని మోసం చేసి, వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్లో వచ్చిన వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే అనమాట. అందుకని అండి ఇప్పుడు వీళ్ళు ఎక్కడ కూడా ఉండలేరు అనమాట, ఎక్కడ కూడా నెగ్గలేని స్థితి అనమాట. అందుకే చివరికి మీరే అన్నట్టుగా చూస్తున్నారు అనమాట. ఇక్కడ ఎంప్రెస్ అంటే మీరు మీ మనస్తత్వమే వాళ్ళకి సెట్ కరెక్ట్ అయింది, సెట్ అయ్యిద్ది అన్నట్టుగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అందుకని ఇప్పుడు వీళ్ళు మీ కోపం ఉన్నా ఏ తిట్టినా ఏం చేసినా కానీ వీళ్ళు భరించాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.